రాజధాని అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిర్మాణానికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. క్వాంటం కంప్యూటింగ్, కృత్రిమ మేధలో వచ్చే పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ను నెంబర్ వన్ చేయడమే లక్ష్యంగా మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కోటి చొప్పున ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటు దిశగా మౌలిక సదుపాయాల కోసం అవసరమైన బడ్జెట్ విడుదలకు కేబినెట్ పచ్చజెండా ఊపింది.
అమరావతి సచివాలయంలో సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తీర్పు ఇచ్చి ఏడాదైన సందర్భంగా మంత్రివర్గ భేటీలో చర్చ జరిగింది. ఏడాది కాలంలో ప్రజలకు అందించిన సంక్షేమం, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. ఎన్నికల్లో ఇచ్చిన మెజార్టీ హామీలు ఏడాదిలోగా అమలు చేశామని మంత్రులు అభిప్రాయపడ్డారు. చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంత్రులు అభినందనలు తెలిపారు. బల్లలు చరుస్తూ కేబినెట్ సహచరులు పరస్పర అభినందనలు తెలుపుకున్నారు. ఫ్యాక్టరీల్లో మహిళా ఉద్యోగులకు ఇకపై రాత్రిపూట కూడా విధులు నిర్వహించేందుకు చట్ట సవరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కేబినెట్ భేటీ తర్వాత మంత్రి పార్థసారథి తెలిపారు. పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చేవారికి ప్రోత్సహించడం కోసమే నిబంధనలు సవరించామని చెప్పారు.
వాళ్ళు women may work during night time with safeguards like consent, transport, security and C C surveillance. అదేవిధంగా సెక్షన్ ఫిఫ్టీ ఫోర్లో nine hours per day maximum చేసేదైతే ఇప్పుడు అది పది గంటలకు పెంచి పర్ డే టెన్ అవర్స్ పెంచడం జరిగింది. సెక్షన్ ఫిఫ్టీ ఫైవ్లో ఇంతకుముందు ఫైవ్ అవర్స్కి వన్ అవర్ రెస్ట్ ఉండేది, ఇప్పుడు సిక్స్ అవర్స్కి రెస్ట్ పీరియడ్ని మార్చారు. అదేవిధంగా section fifty six maximum spread over ten point five hours అయితే ఇప్పుడు ఎక్స్టెండెడ్ టు ట్వెల్వ్ అవర్స్, అంటే మొత్తం ట్వెల్వ్ అవర్స్ దాకా పనిచేసే అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. Over time section sixty four ప్రకారం ఇంతకుముందు యాభై కానీ డెబ్బై ఐదు గంటలు కానీ మాత్రమే ఓవర్ టైం చేస్తానికి అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు నూట నలభై నాలుగు hours one forty four hours per quarter over time చేస్తానికి అవకాశం కల్పించే విధంగా ఈ చట్టాలని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం.
రాజధాని అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిర్మాణానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్వాంటమ్ మిషన్ స్థాపనకు IT, electronics మరియు కమ్యూనికేషన్ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. భారతదేశ జాతీయ క్వాంటమ్ మిషన్లో భాగంగా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని స్థాపించి క్వాంటమ్ కంప్యూటింగ్, కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు సైబర్ సెక్యూరిటీ రంగాల్లో పరిశోధనలను ముందుకు తీసుకువెళ్లేందుకు ఐఐటి మద్రాస్, టీసీఎస్, ఐటీఎం వంటి సంస్థలతో కలిసి పనిచేసే పనిచేసి తద్వారా ప్రపంచ స్థాయి పరిశోధకులను ఆకర్షించి అంతర్జాతీయ పెట్టుబడులను రాష్ట్రం రాష్ట్రంలోకి తీసుకురావాలనే లక్ష్య సాధనకు ఈ నిర్ణయం ఉపకరిస్తుంది. భారతదేశం క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలో సిక్స్త్ ప్లేస్లో ఉంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. భవిష్యత్తులో ప్రపంచంలోనే హైయెస్ట్ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ని వినియోగించుకునే ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా వెలుగొందుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను.
రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటునకు మార్గం సుగమం చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు డెవలప్మెంట్ చేయటం కోసం పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనవి చేస్తాను. ఇరవై లక్షల ఉద్యోగాలు యువత యువకులకి అందించడమే కాకుండా ఐదు సంవత్సరాలు ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయడం కూడా ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగానే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అది పది ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు కూడా ప్రభుత్వ భూమిని సేకరించి వాటిని డెవలప్ చేయడానికి ఈరోజు ప్రతిపాదనలు పంపడం జరిగింది. నూట డెబ్బై ఐదు పారిశ్రామిక వాడలు అభివృద్ధి చేయడానికి కావాల్సిన బడ్జెటరీ సపోర్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదికి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, అంటే ఆయా డిపార్ట్మెంట్లకి ఈ బడ్జెటరీ సపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఏదైతే ప్రతిపాదన చేసిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. బడ్జెటరీ సపోర్ట్ ఆఫ్ రూపీస్ ఆరు వందల కోట్ల రూపాయలు eligible schemes to the departments, revenue డిపార్ట్మెంట్కి ఈ భూమిని బదలాయించడానికి కావాల్సిన నిధుల్ని ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా ఏదైతే ప్రతిపాదన చేసిందో ఆ ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఉద్దానం, కుప్పంలో ఎన్టీఆర్ సుజలా స్రవంతి కింద నీటి శుద్ధి చేసే ప్లాంటులకు వయబిలిటీ ఫండ్ ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి యావత్ జీవ శిక్ష పడిన పదిహేడు మంది ఖైదీలకు క్షమాభిక్ష పెట్టేందుకు ఆమోదం తెలిపింది. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ఖైదీల విడుదలకు నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి పార్థసారథి చెప్పారు. వైఎస్సార్ జిల్లాను వైఎస్సార్ కడప జిల్లాగా మార్చుతూ మంత్రివర్గం ఆమోదించిందన్నారు.